Hi friends, welcome back to Smart Swapna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. I hope మీరు బాగానే ఉంటారు. ఈరోజు స్పెషల్గా సూరత్ నుంచి మన ఛానల్లో కొత్త వ్లాగ్ అయితే తీసుకొచ్చానండి. ఈ వ్లాగ్ చూస్తుంటే మీకు అర్థమైపోతుందిగా కొత్తగా ఉందని. అవునండి, కొత్తగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గణపతి పండుగ తర్వాత మూడో రోజు నాడు ఉంటుంది కదా, మూడో రోజు నాడంట ఇలా మరాఠీ వాళ్ళు ఈ పండుగ చేస్తారు. అది కూడా కొత్తగా పెళ్ళై వచ్చిన జంట ఉంటుంది కదా, మనం అమ్మాయికి సారె ఎలా ఇస్తామో వాళ్ళు వచ్చేసి అమ్మాయికి గణపతి పండుగ అప్పుడు ఇలా వీళ్ళు విగ్రహాలను అయితే ఇస్తారంట. విగ్రహాలంటే పూర్తి విగ్రహాలు కాదండి, రూపాలు ఇస్తారు. ఆ రూపాలను వాళ్ళు చక్కగా డెకరేషన్ చేస్తారు. మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తామో వాళ్ళు వచ్చేసి ఇలా అయితే లక్ష్మీదేవి వ్రతం అయితే చేస్తారన్నమాట. ఇది కూడా లక్ష్మీదేవి వ్రతమే, కాకపోతే గణపతి పండగకు వచ్చేసి ఇలా చేస్తారంట. వరలక్ష్మి వ్రతం శ్రావణంలో అయితే చేయరు, గణపతి పెట్టిన తర్వాత మూడో రోజు నాడు చేస్తారు. అంటే మనకు గణపతి పండుగ శనివారం నాడు అయ్యింది కదా, ఆదివారం సోమవారం కాకుండా మంగళవారం నాడు ఇలా అయితే వీళ్ళు పండగ సెలబ్రేషన్ చేశారండి. చూస్తుంటే చాలా ముచ్చటేసింది. ఇంట్లో ఒకరోజు ముందే సోమవారం నాడు అమ్మవార్లను రెడీ చేసి పెట్టారు. ఖాళీ రూపం ఒకటమే పెట్టడం. ఆ రూపాని కోసం ఈరోజు మంగళవారం నాడు సాయంత్రం 4 గంటలకు ఇలా రూపాలను బయట పీట పెట్టి అలంకరించి వాటికి పూజ చేసి ఇలా చిన్ని చిన్ని అమ్మవారి పాదాలు వేసి అలాగే కుంకుమతోటి చేతులతో ఇలా అచ్చులు వేసుకుంటూ అమ్మవారిని చప్పుళ్ళతో తీసుకెళ్తున్నారండి. చప్పుడంటూ పెద్దగా ఏం లేదండి, ఒక పళ్ళెం తీసుకొని టకటక కొడుతున్నారు, చిన్న డప్పు తీసుకొని కూడా టకటక కొడుతున్నారు. కొంచెం క్యాష్ పార్టీ వాళ్ళైతే ఇంకా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారట. వీళ్ళు నార్మల్గా మనలాంటి వాళ్ళే కాబట్టి ఇలా అయితే చేస్తున్నారు. చూసారు కదా, కొత్త కోడలు వస్తే ఇంట్లో కలశం పెట్టి ఎలా కాలుతోటి తన్నిస్తారో వాళ్ళ అమ్మవారితోటి వచ్చేసి కూడా అలాగే చేశారు. వాళ్ళ అబ్బాయి లోపలికి తీసుకొని వచ్చేసాడు. ఇలా రూపాలు వచ్చేసి రెండు అమ్మవారి రూపాలు ఇస్తారు. ఒకటి వచ్చేసి అబ్బాయి రూపం, ఒకటి వచ్చేసి చిన్న అమ్మాయి రూపం, అలాగే గణపతిని కూడా వాళ్ళైతే ఇస్తారంట. ఇవి నాలుగిటిని ఇప్పుడైతే వీళ్ళు అలంకరిస్తారు. చూసారు కదా, సోమవారం నైటే వచ్చేసి ఇలా అమ్మవార్లకు చీరలు కట్టి మొత్తం జ్యువెలరీ పెట్టి గాజులు వేసి అన్నీ రెడీ చేశారండి. వెనుకున్న వినాయకుడు వచ్చేసి వినాయక చవితి నాడు పెట్టుకున్న వినాయకుడు, ఇక ముందున్న వినాయకుడు వచ్చేసి ఇప్పుడు పెట్టుకున్న వినాయకుడు అండి. ఇక అమ్మవార్లను చూడండి చక్కగా రెడీ చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ రెడీ అయి చేశారు, కాకపోతే పెట్టే ముందు కొంచెం రెడీ చేయాలంట. నెత్తికి నూనె పెట్టింది, పౌడర్ వేసింది, అలాగే బొట్టు పెట్టింది. ఆ తర్వాత రూపాలనైతే పెట్టారండి. చాలా బాగున్నాయి. మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తామో వాళ్ళు కూడా అలాగే చేశారు. ఇంకా మన వరలక్ష్మి వ్రతానికన్నా పెద్దగానే ఉంది వీళ్ళ పండుగ వచ్చేసి. చాలా బాగా అనిపించిందండి. వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారు కదా, నేను మాటి మాటికి వస్తూ ఆ రూపాలనే చూస్తున్నాను, ఆ లక్ష్మీవార్లనే చూస్తున్నాను. ఈ లక్ష్మీవార్లు వచ్చేసి చాలా మహిమగల్లవారంట. దీని కథ ఏంటి అని అడిగితే గణపతి ఈ లక్ష్మీదేవులకు అన్న అవుతాడంట. గణపతి పండుగకు వీళ్ళు అక్క చెల్లెలు ఇద్దరూ వస్తారట. ఇద్దరు వస్తే వాళ్ళ నేమ్ వచ్చేసి జ్యేష్ఠ కనిష్ట అని చెప్పింది. వాళ్ళు వచ్చినప్పుడు ఇలా పండగ సెలబ్రేషన్స్ ఉంటాయట. అందరూ ఫ్యామిలీ కలిసి ఇలా సెలబ్రేషన్ చేసుకుంటారంట. మూడో రోజు నాడు పెట్టిన తర్వాత 3 రోజుల తర్వాత మళ్ళీ తీసేస్తారండి. తర్వాత మళ్ళీ గణపతి మన 10 రోజులైతే వాళ్ళు పెడతారు. లక్ష్మీదేవుల పేర్లు వచ్చేసి జ్యేష్ఠ కనిష్ట అని చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి అలా చెప్తున్నారు, కానీ అవి లక్ష్మీ అమ్మవార్ల రూపే, లక్ష్మీ అమ్మవార్లని అంటున్నారు. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే రెండు అమ్మవార్లు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేసి ఒకటి అమ్మాయిలాగా ఊహించుకుంటారట, ఒకటి కోడల్లాగా ఊహించుకుంటారంట. ఆ కింద ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు కదా, బిడ్డకు వచ్చేసి కొడుకును ఊహించుకుంటారట, కోడలికి వచ్చేసి కూతురును ఊహించుకుంటారట. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లు పెట్టే అమ్మవార్లను కానీ కింద అమ్మాయి అబ్బాయిని కానీ పిలుస్తున్నారు. రూపం చూడండి, పెట్టిన తర్వాత అమ్మవారి కళ ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంకా చెప్పాలంటే కొంచెం చీర కట్టడం వాళ్ళకి రాలేదు, కానీ చీర కట్టడం కాస్త కుదిరితే అమ్మవార్లు ఇంకా సూపర్గా ఉండేవాళ్ళు. చెప్పాలంటే హైట్ కూడా వచ్చేసి మన హైట్ ఉందండి. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఈ చీరలు వచ్చేసి కొత్తగా తీసుకొచ్చారండి. జ్యువెలరీ వచ్చేసి నాదేనండి. ఆ చీరలకు, ఆ జ్యువెలరీకి, ఆ నడుం బెల్ట్కు అమ్మవార్లు అయితే చాలా హైలైట్గా ఉన్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది వాళ్ళ పూజ వచ్చేసి. మనం బొమ్మల కొలువు ఎలా చేస్తామో, వరలక్ష్మి వ్రతం ఎలా చేస్తామో, వినాయక చవితి వ్రతం ఎలా చేస్తామో, మన 3 పండుగలు వచ్చేసి ఇందులో అయితే కనబడతాయి. అంత బాగుంటుంది. చూసారు కదా, ఈ అబ్బాయి వచ్చేసి అమ్మాయి కొడుకు అన్నమాట. ఈ అమ్మాయి వచ్చేసి కోడలు కూతురు అన్నమాట. వాళ్ళ పేర్లు నేను అడిగితే వాళ్ళు వాళ్ళ పేర్లే చెప్పారు. కాకపోతే ఈ అమ్మవార్ల పేర్లు వచ్చేసి జ్యేష్ఠ కనిష్ట అని చెప్పారు. ఎవరు వీళ్ళు అంటే గణపతి దేవునికి చెల్లెళ్ళు అవుతారు. పండుగ కోసం వస్తారు. 3 రోజులు ఉన్న తర్వాత వెళ్ళిపోతారు. ఆ 3 రోజుల తర్వాత కూడా వాళ్ళ హస్బెండ్స్ వస్తారంట, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారంట. ఇక ఈ పండుగ బ్లాగ్ ఎలా అనిపించింది మీకు నాకు కామెంట్ రూపంలో చెప్పేసేయండి. Take care, bye.